మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
దేశవ్యాప్తంగా పలు భాషల్లో జరిగే బిగ్ బాస్ షోకు రకమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది. చాలా మంది ఆ షోను ఎంజాయ్ చేస్తారు. ఓ పదిహేను పదహారు మందిని ఇంట్లోకి పంపించి ఫోన్, టీవీ లేకుండా టాస్కులు ఆడిస్తారు. అయితే వారు పడే గొడవలు, లవ్ యాంగిల్స్, కోపాలు, తిట్టుకోవటాలు ఫుల్ ప్యాకేజ్ ఆడియన్స్ కు లభిస్తుంది. అయితే బిగ్ బాస్ లో ఉండే కంటెస్టెంట్స్ కి మాత్రం ఓ గుర్తింపు మాత్రం తప్పకుండా వస్తుంది. అలా వచ్చిన వారిలో ఒకరు Shobha Shetty. Bigg Boss season seven లో ఆమె ఇచ్చిన కంటెంట్ అంతా ఇంతా కాదు. టాప్ కంటెండర్స్ తో పోటీ పడింది. ఆమె ప్రయాణం బాగానే సాగినప్పటికీ కొన్ని వారాల తర్వాత ఎలిమినేట్ అయింది. తాజాగా ఆమె మరోసారి బిగ్ బాస్ హౌస్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చింది. దీంతో అక్క మళ్ళీ వచ్చావా అని అంటున్నారు audience. Bigg Boss Hindi, Telugu, Tamil, Kannada భాషల్లో అలరిస్తోంది. ప్రస్తుతం Kannada Bigg Boss season eleven కొనసాగుతోంది. ఈ సీజన్ కాస్త చప్పగా సాగుతోంది. దీంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీలను దించాలనుకుంది team. Telugu Bigg Boss season seven లో ఒక రేంజ్ లో కంటెంట్ ఇచ్చిన శోభా శెట్టిని సెలెక్ట్ చేశారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీగా లోపలికి పంపించేశారు. దీంతో ఆడియన్స్ షాక్ అయ్యారు. తెలుగులో చేసిన రచ్చ సరిపోలేదా, ఇప్పుడు కన్నడలో కూడా చెయ్యాలా అని కామెంట్లు చేస్తున్నారు. ఇదిలా ఉంటే కన్నడ బిగ్ బాస్ లో Shobha shetty ఎంట్రీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఆమెకు మాత్రం చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. పైగా మీకు ఎవరు కాంపిటీషన్ అనుకుంటున్నారని హోస్ట్ కిచ్చా సుదీప్ అడగ్గా తనకు తానే పోటీ అని చెప్పేసింది. ఇప్పటికే తెలుగు బిగ్ బాస్ తో ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్న శోభ ఇప్పుడు కన్నడ సీజన్ లో ఇరగ్గొడుతుందంటున్నారు. ప్రస్తుతం తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎనిమిదిలో వైల్డ్ కార్డుగా పాత సీజన్ల వారిని తీసుకుని వచ్చారు. దీంతో ఈసారి Shobha shetty పక్కా హౌస్ లోకి ఎంట్రీ ఇస్తారనుకున్నారు చాలా మంది. ఆ రూమర్స్ కూడా వచ్చాయి. రావాలని కొందరంటే మరికొందరు వద్దంటే వద్దన్నారు. కానీ ఆమెకు కన్నడ బిగ్ బాస్ ఆఫర్ రావటం, పైగా ఆమె కన్నడ నటి కావడంతో గేమ్ ఇంకా ఈజీగా అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆడియన్స్. బిగ్ బాస్ అనే షో జీవితంలో ఒక్కసారి వచ్చే అవకాశం, కానీ శోభా శెట్టికి మాత్రం రెండోసారి, అది కూడా వేరే భాషలో రావటం అదృష్టమనే చెప్పాలి. చూడాలి మరి శోభా గేమ్ ఎలా ఆడతారు, ఆమె టైటిల్ రేస్ లో ఉంటారో లేదో.